Andhra Pradesh విభజన జరిగి పదేళ్లు మొన్న జూన్ నాలుగవ తేదీతో పూర్తయ్యాయి. ఈ పదేళ్లలో ఎన్నో అంశాలు పరిష్కరించబడాల్సి ఉంది. వీటిల్లో ప్రధానంగా రెండు రాష్ట్రాలలో పనిచేస్తున్న పలు ప్రభుత్వ రంగ సంస్థలు వాటి యొక్క ఆస్తులను కూడా విభజించాల్సి ఉంది. ఈ ప్రభుత్వ రంగ సంస్థలు మరియు వాటి ఆస్తులను ప్రధానంగా మూడు కేటగిరీలుగా విభజించారు. ఒకటి, షెడ్యూల్ తొమ్మిదిలో పేర్కొన్న కొన్ని సంస్థలు, అంటే ఏపీఎస్ఆర్టీసీ, ఏపీ ట్రాన్స్కో లేదా రెండు రాష్ట్రాల పరిధిలో పనిచేస్తున్న పలు ప్రభుత్వ రంగ సంస్థలు ఇవి. ఈ సంస్థలను రెండు రాష్ట్రాల మధ్య వాటి వాటి ఆపరేషన్స్కు అనుగుణంగా విభజించిన వాటి యొక్క ప్రధాన ఆస్తులన్నీ హైదరాబాదులో ఉండడం వల్ల, అంటే ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి చూసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ ప్రధాన కార్యాలయం, రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఏపీఎస్ఆర్టీసీ హాస్పిటల్, ఏపీఎస్ఆర్టీసీ ఆడిటోరియం లాంటివి హైదరాబాద్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ప్రధాన కార్యాలయం ఉండేది కాబట్టి వాటిని విభజించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇప్పటి వరకు వాటి విభజన జరగలేదు. వాటి మీద ఎన్నో వివాదాలు, గతంలో తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ వైఖరి కారణంగా ఈ షెడ్యూల్ తొమ్మిదికి సంబంధించిన సంస్థల ఆస్తుల విభజన చాలా అపరిష్కృతంగా మిగిలిపోయింది. ఇక రెండవ కేటగిరీలో వచ్చే సంస్థలు, ఆస్తులు ముఖ్యంగా షెడ్యూల్ టెన్ కింద పేర్కొనబడి ఉన్నాయి. ఈ షెడ్యూల్ పది కింద పేర్కొనబడిన సంస్థలు ఏమిటంటే ఇవి ప్రధానంగా హైదరాబాదులోనే ఉన్నాయి. వీటిలో ఎక్కువగా శిక్షణా కేంద్రాలు లేదా శిక్షణకు సంబంధించిన పలు సంస్థలు రెండు రాష్ట్రాలకు సంబంధించి, అంటే ఎంసీఆర్ హెచ్ఆర్డి శిక్షణా కేంద్రము, ఎలిమినేటి మాధవరెడ్డి గ్రామీణ శిక్షణా కేంద్రం లాంటివి ఆ రోజు హైదరాబాదు రెండు రాష్ట్ర రాజధాని కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేశారు. వాటికి సంబంధించిన ఆస్తుల విభజన విషయంలో తెలంగాణ వైఖరి సుస్పష్టంగా ఉంది.
అవి పూర్తిగా తెలంగాణలోనే పనిచేస్తున్నాయని, వాటి ఆస్తులన్నీ తెలంగాణకే చెందుతాయని, అందుకు సంబంధించిన నిబంధనలు ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఖచ్చితంగా తెలుపబడ్డాయని తెలంగాణ ప్రభుత్వం వాదిస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం అవన్నీ తెలంగాణలో ఉన్నప్పటికీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కొత్తగా వీటన్నిటినీ ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి, దానికి తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించుకోవాలి కాబట్టి కొంతమేర వీటికి కాంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆంధ్రప్రదేశ్ వాదిస్తోంది. దీంతో ఈ సంస్థలకు సంబంధించిన విభజన కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ఈ రెండు కేటగిరీలు కాకుండా మూడవ కేటగిరీలో ఒక పన్నెండు రకాల సంస్థలు ఉన్నాయి. ఇవి రెండు రాష్ట్రాలకు సంబంధించినవై రెండు రాష్ట్రాలలో వీటి జ్యూరిస్డిక్షన్ ఉన్నప్పటికీ ఇవి హైదరాబాద్ కేంద్రంగానే పనిచేస్తున్నాయి. వీటిని అటు షెడ్యూల్ తొమ్మిదిలో కానీ షెడ్యూల్ పదిలో కానీ పేర్కొనబడలేదు. ఇలాంటివి ఒక పన్నెండు సంస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ఇవి కోఆపరేటివ్ రంగంలో ఉండే కొన్ని సంస్థలు. ఈ సంస్థల విభజన ఎలా చేయాలన్న విషయం ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో స్పష్టంగా లేదు. వీటికి సంబంధించిన సిబ్బంది విభజన కానీ ఆస్తుల విభజన కానీ ఎక్కడా స్పష్టంగా పేర్కొనపడలేదు. దీనిపై ఇంకా చర్చలు కొనసాగుతున్నాయి. ఇలా schedule nine, schedule ten, schedule nine టెన్లో లేని కొన్ని సంస్థలకు సంబంధించిన ఆస్తులు, సిబ్బంది విభజన ఇంకా పూర్తిగా పరిష్కారం కాకపోవడం రెండు రాష్ట్రాల మధ్య ఉన్న పరిస్థితికి అద్దం పడుతోంది. ఈ పరిష్కారం కాకపోవడం వల్ల సిబ్బంది పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వారు ఏ రాష్ట్రానికి చెందిన వారో, ఎక్కడి నుంచి జీతాలు రావాలనో ఏమిటో తెలియని పరిస్థితి కొన్ని సంస్థల్లో నెలకొని ఉంది. అయితే ఈ పదేళ్లలో ఆంధ్రప్రదేశ్ కొన్ని సంస్థలకు సంబంధించిన ముఖ్య కార్య కార్యాలయాలను, ఇతర రకాలైన సంస్థలను అక్కడ ఏర్పాటు చేసుకుంది. అయితే గ్రేహౌండ్స్ లాంటి సంస్థలకు సంబంధించిన విభజన ఇంకా సరిగ్గా జరగలేదు. ఎందుకంటే గ్రేహౌండ్స్ ఒక యాంటీ నక్సలైట్ అత్యున్నత స్థాయి ఫోర్స్గా ఏర్పాటు చేశారు. దాని ప్రధాన కేంద్రం, ప్రధాన శిక్షణాలయం లాంటివి హైదరాబాద్లో ఉన్నాయి. దాన్ని ఎలా విభజించాలో ఇంకా పూర్తిగా తేలలేదు. అలానే ఆక్టోపస్ అనే కమాండో దళాన్ని ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన విభజన కూడా పూర్తిగా జరగలేదు. ఎందుకంటే ఇలాంటి సంస్థలను అటువైపు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఏర్పాటు చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. మరి ఈ రెండింటి ఇట్లాంటి సంస్థలను ఎలా రెండు రాష్ట్రాలు ఉపయోగించుకోవాలి లేదా ఎలా విభజించుకోవాలో తేలాల్సి ఉంది. ఇవన్నీ కాకుండా ఇంకొక మూడు బిల్డింగ్లు ఈరోజు andhra pradesh ఆధీనంలో ఉన్నాయి హైదరాబాద్కు సంబంధించిన ఆస్తుల్లో. అందులో ఒకటి లేక్ వ్యూ గెస్ట్ హౌస్, రెండోది హెర్మిటేజ్ కాంప్లెక్స్, మూడోది పాత సిబిసిఐడి ప్రధాన కార్యాలయం. ఈ మూడు బిల్డింగులను ఆంధ్రప్రదేశ్కు పూర్తిగా అప్పజెప్పారు. అందుకు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కు అప్పజెప్పిన కారణం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్కు చెందిన మంత్రులు రెండే పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉన్న వేళ హైదరాబాద్కు వస్తూ పోతున్నందున భద్రతా ఏర్పాట్లు మిగతా వాటికి సంబంధించి పోలీసులకు ఒక భవనము, వారు వచ్చినప్పుడు బస చేయడానికి మిగతా ఏర్పాట్లకు లేక్ వ్యూ గెస్ట్ హౌస్, ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి హైదరాబాద్లో పనులు చూసుకోవడానికి ఒక అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయం హెరిటేజ్ కాంప్లెక్స్లో ఉన్నాయి. ఈ మూడు కూడా ఎందుకంటే హైదరాబాదు చారిత్రాత్మకంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన రాజధానిగా ఉండింది కాబట్టి ఇక్కడ నిరంతరం ఆంధ్రప్రదేశ్కు చెందిన మంత్రులు వ్యక్తిగతంగానో అధికారికంగానో పర్యటనకు వస్తూ ఉంటారు కాబట్టి ఈ మూడు బిల్డింగులు వీరి సురక్షకు సంబంధించిన అంశాలు చూడాల్సి ఉంటుంది కాబట్టి ఈ మూడు బిల్డింగులు తమకే అప్పచెప్పాలని andhra pradesh కోరుతోంది. ఆ బిల్డింగులను తమకు అవుట్ రైట్ సేల్ అన్నా చేయాలని లేదా లీజ్కి ఇవ్వాలని andhra pradesh విజ్ఞప్తి చేస్తోంది. ఈ మూడింటిపై కూడా ఇంకా నిర్ణయం కాలేదు. ఈ ఈ మూడు కేటగిరీలు నాలుగు కేటగిరీలు కాకుండా andhra pradesh తెలంగాణల మధ్య విభజన కావాల్సింది మరొకటి ఉంది. అది తెలంగాణ భవన్, ఢిల్లీలో ఉండే andhra pradesh భవన్ విభజన. andhra pradesh భవన్ను తాత్కాలికంగా Telamgana Andhra Pradesh భవన్గా విభజించుకుని పనిచేస్తున్నారు. కానీ దాన్ని పూర్తి స్థాయి విభజన జరగాల్సి ఉంది. ఈ మొత్తం వ్యవహారాన్ని నిశితంగా పరిశీలిస్తే పది ఏళ్లు పూర్తయినప్పటికీ వీటికి సంబంధించిన సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదు? దీనికి ప్రధానంగా కారణం ఎవరు? andhra pradesh కొంత మెతక వైఖరి అవలంబించిన తెలంగాణలో నాటి పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అనుసరించిన మొండి వైఖరితో ఇవి జటిలంగా మారిపోయాయి. జగన్ కేసీఆర్ల మధ్య సుహృద్భావ వాతావరణం ఉన్నప్పటికీ కూడా జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ఖాళీ చేసిన కార్యాలయాన్నింటినీ తెలంగాణ ప్రభుత్వానికి అప్పగించిన వేళ కూడా వీటిపై చర్చ జరగలేదు. అవి అలానే అపరిష్కృతంగా ఉండిపోయాయి. ఈరోజు వాటిల్ని పరిష్కరించాల్సిన బాధ్యత అటు తెలుగుదేశం అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఇటు కాంగ్రెస్ ప్రభుత్వంపై పడింది. ఈ ఈ రెండు ఏమి చేసినా విమర్శించడానికి, ప్రాంతీయతత్వాన్ని రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవడానికి ఇటు బీఆర్ఎస్ అటు వైఎస్ఆర్సీపీ సిద్ధంగా ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఈ మొత్తం వివాదాన్ని పరిష్కరించి రెండు తెలుగు రాష్ట్రాలు సుహృద్భావ వాతావరణంలో ముందుకు సాగేలా చూడాల్సిన బాధ్యత ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఉంది. ఈ దిశగా ఇప్పటికైనా అడుగులు పడతాయనే ఆశిద్దాం.